హలో అందరికీ, welcome to Divi stories. It's me Divya. మీ అందరికీ కూడా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు నా డే రొటీన్ ఎలా ఉందో, పూజ వ్లాగ్ అండ్ నా డే రొటీన్ వ్లాగ్ అంతా కూడా అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. స్టవ్ పైన ఆల్రెడీ ప్రసాదానికి బెల్లపు పొంగల్ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అండ్ మిల్క్ అయితే బాయిలింగ్ అయితే పెట్టాను. సైమల్టేనియస్గా అది కుక్ అవుతున్నప్పుడు ఇక్కడైతే బయట వర్క్స్ అన్నీ కూడా అయితే కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఇంకా వెళ్తున్నాను.
బయట గడప దగ్గరికి ఇలా పసుపు, కుంకుమ, కొంచెం వాటర్, ఫ్లవర్స్, కొంచెం పసుపు వాటర్ మిక్స్ చేసి ఇంకా గడప దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఈ గడప దగ్గర ఆల్రెడీ పాతదంతా కూడా అయితే పసుపు కొంచెం ప్యాచెస్ ప్యాచెస్గా అలా అయితే ఉంటుంది కదా, ఒక క్లీన్ క్లాత్ అయితే తీసుకొని మొత్తం కూడా అయితే వాటర్తో డిప్ చేసేసి మొత్తం కూడా అయితే ఒకసారి గడపనంతా కూడా అయితే తుడుస్తున్నాను. మనకి గడప దగ్గరికి ఏమేమి థింగ్స్ అయితే కావాలో బయట పూజ చేసుకునే దానికి కానీ బొట్లు పెట్టుకునే దానికి కానీ అన్నీ ఇలా ఒక ట్రేలో పెట్టుకొని వాటర్తో సహా తీసుకెళ్ళామంటే లోపలికి బయటకి తిరగకుండా అన్నీ ఒకే ప్లేస్లో ఉంటాయి. అండ్ మనకి త్వరగా కూడా అయితే వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది. యాక్చువల్గా మార్నింగే మా హెల్పర్ అయితే వచ్చి బయటంతా కూడా అయితే మాప్ పెట్టి అయితే క్లీన్ చేసి అయితే వెళ్ళారు. మార్నింగ్ అందరి హౌసెస్లో ఇలా హడావడిగా అయితే ఉంటుంది కదా, ఇక్కడైతే నేను మల్టీ టాస్కింగ్ అయితే చేస్తున్నాను. బయట అది ముగ్గు పెడుతూ ఇక్కడ కుక్కర్లో అయితే బెల్లపు పొంగల్ అయితే కుక్ చేస్తున్నాను. సైమల్టేనియస్గా ఇక్కడ పక్కనైతే మిల్క్ అయితే బాయిలింగ్ అయితే అవుతూ ఉంది. ఆ కుక్కర్లోనే నాకు మోస్ట్లీ నేను బెల్లపు పొంగల్ అయితే చేస్తాను. నేను ఈ బెల్లపు పొంగలి చేయడం ఇది థర్డ్ టైం. నేను యూట్యూబ్లో చూసే నేను బెల్లపు పొంగల్ ఎలా చేయాలని చెప్పి నేర్చుకున్నాను. సో వాళ్ళు కుక్కర్లో చేశారు. నాకు కుక్కర్ మెథడే చాలా ఈజీగా అనిపించింది ఇలా నార్మల్ గిన్నెలో పెట్టి చేయడం కంటే కూడా. సో త్వరగా కూడా కుక్ అయిపోతుంది కుక్కర్లో. ఇంకా అది విజిల్ అనేది అయిపోయాక జస్ట్ మనం మిల్క్ ఇంకా బెల్లం అయితే యాడ్ చేసుకోవడమే. అండ్ చాలా గోల్డెన్ కలర్లో అయితే రాలేదు, నేను తీసుకున్న బెల్లం అయితే కొంచెం వైటిష్ కలర్లో అయితే ఉంది. సో నాకు ఇలాంటి కలర్లో వచ్చింది. నార్మల్గా అయితే బెల్లం పొంగల్ చేస్తూ ఉంటే చాలా థిక్ గోల్డెన్ కలర్లో అయితే వస్తుంది కదా. యాక్చువల్గా ఏమైనా ఫెస్టివల్స్ ఉంటే నేను చేసేది ఎక్కువ కూడా పులిహోర, కేసరి అండ్ సేమియా పాయసం, సేమియా హల్వా ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాను. బెల్లపు పొంగల్ అనేది చాలా తక్కువ నేను చేయడం కూడా. అండ్ ఇలా అయితే వచ్చింది. కొంచెం మిల్క్ అయితే ఎక్కువ అయితే యాడ్ చేశాను. ఇంకా కాసేపటికి చల్లారిపోయాక ఇంకా ఈవినింగ్ అలా అయితే చాలా గట్టిగా అయితే అయిపోతుంది కదా. ఈ ప్రసాదాన్ని అంతా కూడా అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసైతే పెట్టుకొని పక్కనైతే ఉంచుకున్నాను. ఇలా అయితే జరుగుతుందండి నా Sravana Sukravaram pooja అనేది.
మార్నింగ్ చాలా పీస్ఫుల్గా అండ్ చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ప్రసాదం ఇవంతా కూడా అయితే అష్టోత్తరం ఇవంతా కూడా అయితే చదివాక ఇక్కడ అంత ప్లేస్ లేదు కాబట్టి ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసి లాస్ట్లో హారతి ఇచ్చేటప్పుడు ప్రసాదం పెట్టుకొని కంప్లీట్ చేసుకున్నాను పూజ అనేది. పూజ అయిపోయాక ఇంకా కిచెన్లోకి అయితే వచ్చి ఇంకా లంచ్కి Cooking అయితే స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ నా పూజ కంప్లీట్ అయిపోయేసరికి 11:30 అలా అయితే అయిపోయింది. ఈరోజు లంచ్ మెను సాంబార్ అండ్ అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈరోజు నార్మల్ టొమాటో, ఆనియన్, క్యారెట్ అయితే వేశాను సాంబార్లో. ఇక్కడ సైమల్టేనియస్గా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేస్తున్నాను అనమాట. 2 స్టవ్స్ పైన పెట్టి అది కుక్ అవుతున్నప్పుడు ఇది, ఇది కుక్ అవుతున్నప్పుడు అది మిక్స్ చేసుకుంటూ అట్లా అయితే చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అంతా కూడా అయితే టైం అయిపోతుంది. లైక్ టైం అయిపోతుంది అని అంటే ఆల్మోస్ట్ 11:30కి పూజ కంప్లీట్ అయిపోయాక ఇంకా వెంటనే అయితే Cooking అయితే అవ్వదు కదా, కటింగ్ చేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ రైస్ అంతా కూడా అయితే వాష్ చేసేసి ఇంకా రైస్ కుక్కర్లో అయితే పెట్టి ఉంచాను. నా దగ్గర ఉన్నది 4 బర్నర్ స్టవ్ కాబట్టి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అయితే పెట్టేశాను. వెనకాల అయితే ఇంకా కుక్కర్లో ఇలా సాంబార్కి పప్పు అయితే పెట్టాను. ముందరైతే క్యారెట్, వెజిటేబుల్స్ ఇవన్నీ కట్ చేసేసుకొని ఇందులో అయితే మొత్తం కూడా అయితే ఫ్రై చేసుకుంటున్నాను వెజిటేబుల్స్ అన్నీ కూడా సాంబార్లోకి. నాకు ఇలాంటి వర్క్స్ చేసుకుంటున్నప్పుడు వీడియో చేయడం అంటే చాలా ఛాలెంజింగ్గానే అనిపిస్తుంది. నేనైతే మీకు డీటెయిల్ రెసిపీ ఇలాంటివి అయితే షేర్ చేయలేకపోతున్నాను. నేను చింతపండు పేస్ట్ అనేది ఆల్రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని ఉంటాను కాబట్టి మళ్ళీ నాకు చింతపండు నానపెట్టుకొని ఇవంతా కూడా అయితే ప్రాసెస్ చేసే పని అయితే ఏమీ ఉండదు. సో డైరెక్ట్గా ఒక పల్ప్ అయితే వాటర్లో అలా మిక్స్ చేసేసుకొని ఇంకా సాంబార్లో అయితే యాడ్ చేసేసుకున్నాను. చాలా ఈజీగా ఉంటుంది ఎప్పుడు కావాలన్నా రసంలోకి. అండ్ మనకి ఎక్కువ గిన్నెలుగా అలా అయితే పడకుండా టేస్ట్ కూడా అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదు, చాలా బాగుంటుంది. స్టీల్ కడాయిస్తో చేస్తున్నప్పుడు కొంచెం చాలా నాన్ స్టిక్ వాటి కంటే కూడా కొంచెం త్వరగానే అడుగంటుది. మనం చాలా దగ్గరుండి కొంచెం మిక్స్ చేసుకుంటూ అయితే ఉండాలి మాటి మాటికి. ఈరోజు అన్నిటికంటే ఫస్ట్ అరటికాయ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా త్వరగా కుక్ అయిపోద్ది కదా, చాలా ఈజీ రెసిపీ అరటికాయ ఫ్రై అనేది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. జస్ట్ రసం పెట్టేసి అరటికాయ ఫ్రై కూడా అయితే చేసేసుకోవచ్చు. నేను సాంబార్ పౌడర్ గురించి అయితే చెప్తాను. యాక్చువల్గా సాంబార్ పౌడర్ అనేది ఎవ్రీ ఇయర్ మా అత్తయ్య అయితే ఇచ్చి పంపిస్తారు. నా దగ్గర అయితే అయిపోయింది. డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ట్రై చేశాను, బట్ ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అనేది చాలా బాగా నచ్చింది. మన సౌత్ ఇండియన్ స్టైల్కి కొంచెం దగ్గరగా అనిపించింది. డిఫరెంట్ సాంబార్ పౌడర్ బ్రాండ్స్వి ఏదైనా వేస్తే అది నాకు వేరే టేస్ట్లా అయితే మారిపోతుంది, టేస్ట్ అంతా కూడా కంప్లీట్గా. బట్ ఇదైతే బాగుంది. ఎవరైనా బిగినర్స్ అలా అయితే ఉంటారు కదా, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అవుతుందని మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నాను.
ఇంకా మార్నింగ్ అంతా కూడా అయితే most of the cooking, puja ఇవన్నీ కూడా అయితే ఎక్కువ అయిపోయాయి కాబట్టి ఈవినింగ్ నార్మల్ దీపం అయితే పెట్టుకొని ఇంకా కుదిరితే టెంపుల్కి అయితే వెళ్ళొస్తాను. నేను రీసెంట్గా వైర్లెస్ మైక్ అయితే తీసుకున్నాను. ఇది బోయో కంపెనీ నుంచి. ఇది వైర్లెస్ మైక్ అనమాట. దీంట్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
నేను ఇలాంటిది అయితే తీసుకున్నాను. మీకు కూడా ఇప్పుడు డీటెయిల్డ్గా అయితే చూపిస్తాను.
ఇది మా హస్బెండ్ నాకు బర్త్డేకి అని చెప్పి గిఫ్ట్ చేశారు. యాక్చువల్గా ఇది మనం ఎయిర్పోర్ట్స్ ఎలా అయితే మనం ఛార్జ్ చేసుకుంటామో, సో దీని వెనకాల కూడా అయితే ఛార్జ్ పాయింట్ అయితే ఉంది. అలా అయితే మనం ఛార్జ్ పెట్టేసుకోవాలి. సో కొంచెం డీటెయిల్డ్గా ఎవరైనా తీసుకోవాలంటే హెల్ప్ అవుతుంది కాబట్టి ఉన్న ఈ బాక్స్ అంతా కూడా అయితే షేర్ చేస్తున్నాను. ఫ్లిప్కార్ట్లో గోట్ సేల్ అని చెప్పి ఒకటైతే రన్ అయింది కదా,
అందులో మనకి కుర్తీస్ ఇలాంటివి అయితే ఉంటాయి కదా. ఇంకా వేటిపైన ఆఫర్స్ ఉన్నాయో నాకైతే ఐడియా లేదు. లైక్ నేను డ్రెస్సెస్ వాటిల్లో అయితే చూసాను. చాలామంది ఇన్స్టా పేజెస్ వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ అలా అయితే ఉంటారు కదా, కొన్ని కొన్ని లింక్స్ అని చెప్పి మనము కింద కమెంట్ చేస్తే మనకి కుర్తీస్ లింక్స్ ఇవన్నీ కూడా అయితే వస్తూ అయితే ఉంటాయి కదా. సో వాళ్ళ దగ్గర అయితే చూసాను. ఆల్మోస్ట్ కుర్తీస్ అన్నీ కూడా అయితే జస్ట్ 1500 అలా అయితే ఉన్నవి. కొన్ని గుడ్ క్వాలిటీ ఆఫ్ కుర్తీసే. జస్ట్ మనకి ఒక్కొక్కసారి అది 80% డిస్కౌంట్లో ఒక 500కి 800కి కూడా అయితే వస్తున్నాయి.
యాక్చువల్గా గోట్ సేల్ అనేది ఫ్లిప్కార్ట్లో ఎక్కువ ఎలక్ట్రిక్ థింగ్స్ పైన అయితే పెట్టారు, లైక్ టీవీ, మొబైల్స్ వాటిపైన. ఈ గోట్ సేల్ అనేది ఎండ్ అయిపోయినా కానీ ఈ క్లోత్స్ పైన ఇలాంటి వాటిపైన అయితే డిస్కౌంట్స్ అయితే బాగానే ఉన్నాయి. కంపేర్ టు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో సేమ్ కుర్తీ ప్రైసెస్ కానీ చాలా తక్కువకే వస్తున్నాయి. సో మీకు ఎవరికైనా తీసుకోవాలి అని అనుకుంటే చెక్ చేయండి. జస్ట్ ఇది మాత్రం ఇన్ఫర్మేషన్ మాత్రమే. Thanks for watching, thanks for your time. మీకు నా కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.